సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం 18వ విడత సంబంధించి pm kisan 18వ విడతలో భాగంగా మనకి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అక్టోబర్ నెలలో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. అయితే ప్రాథమిక డేటు కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ప్రాథమికంగా మనకి దసరాను పురస్కరించుకొని ఈ pm kisan 18వ విడత నిధులు అయితే విడుదల చేస్తామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే దసరాకి ముందే రైతులకు ఈ 18వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రధానమంత్రి మోడీ గారు ఈ పథకానికి సంబంధించి 18వ విడతలో భాగంగా ఈ నిధులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. దసరాకు రైతులకైతే శుభవార్త చెప్తున్నాం అంటూ ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో దసరాకు ఈ రైతులకు సంబంధించి 18వ విడతలో భాగంగా 10.4 కోట్ల మంది రైతుల ఖాతాలకు 2000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి అయితే జమ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ 18వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇలాగే ఎప్పటికప్పుడు ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.